భారత యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ బి ఆర్ గవాయ్ మే పద్నాలుగవ తేదీన బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ సందర్భంగా GP's Diary ప్రత్యేక కథనం. బి ఆర్ గవాయ్ పూర్తి పేరు భూషణ్ రామకృష్ణ గవాయ్. ఆయన మహారాష్ట్రలోని అమరావతిలో పంతొమ్మిది వందల అరవై నవంబర్ ఇరవై నాలుగవ తేదీన జన్మించారు. తల్లి కమల, తండ్రి రామకృష్ణ సూర్యభాన్ గవాయ్. తండ్రి ఆర్ఎస్ గవాయ్ దళిత నాయకులు, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా గవాయ్ వర్గం అధ్యక్షులు. ఆయన దాదాసాహెబ్ గవాయ్గా గుర్తింపు పొందారు. మహారాష్ట్ర ఎమ్మెల్యేగా, ఎంపీగా, రాజ్యసభ సభ్యునిగా, బీహార్, సిక్కిం, కేరళ రాష్ట్రాల గవర్నర్గా కూడా సేవలు అందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మార్చి పదహారవ తేదీన బి ఆర్ గవాయ్ న్యాయవాదిగా బార్ అసోసియేషన్లో తన పేరు నమోదు చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు పదమూడవ తేదీ నుంచి పంతొమ్మిది వందల తొంభై రెండు ఆగస్టు నుండి పంతొమ్మిది వందల తొంభై మూడు జూలై వరకు అంటే బాంబే హైకోర్టు నాగపూర్ బెంచ్లో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్, అదనపు గవర్నమెంట్ ప్లీడర్గా కూడా సేవలు అందించారు. రెండు వేల సంవత్సరం జనవరి పదిహేడవ తేదీన నాగపూర్ బెంచ్ ప్రభుత్వ లీడర్, ప్రభుత్వ న్యాయవాదిగా నియమితులయ్యారు. రెండు వేల మూడు నవంబర్ పద్నాలుగవ తేదీన బాంబే హైకోర్టు అదనపు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. రెండు వేల ఐదు నవంబర్ పద్నాలుగవ తేదీన బాంబే హైకోర్టు శాశ్వత న్యాయమూర్తిగా నియమితులయ్యారు. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగవ తేదీన సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్తో పాటు కంచ గచ్చిబౌలి భూముల కేసులను జస్టిస్ గవాయ్ ధర్మాసనం విచారిస్తుంది. సుప్రీంకోర్టులో రెండవ దళిత ప్రధాన న్యాయమూర్తిగా ఆయన రికార్డుల్లోకి ఎక్కబోతున్నారు. ప్రధాన న్యాయమూర్తిగా తొలి దళిత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ కేజీ బాలకృష్ణన్ రెండు వేల పదిలో చరిత్ర సృష్టించారు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రానికి ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీన్ రద్దు చేస్తూ కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ రెండు వేల ఇరవై మూడులో ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన ఏకగ్రీవ తీర్పులో జస్టిస్ గవాయ్ భాగస్వామ్యంగా ఉన్నారు. రాజకీయ పార్టీలకు ఎలక్టోరల్ బాండ్ను రద్దు చేస్తూ తీర్పునిచ్చిన ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనంలో కూడా జస్టిస్ గవాయ్ సభ్యులు. పెద్ద నోట్లను రద్దు చేస్తూ రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ ఐదుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం నాలుగు ఒకటితో ఇచ్చిన తీర్పులో కూడా జస్టిస్ గవాయ్ పాలు పంచుకున్నారు. ఎస్సీ వర్గీకరణలో రాష్ట్రాలకు రాజ్యాంగపరమైన అధికారం కల్పిస్తూ ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఆరు ఒకటితో ఇచ్చిన తీర్పులోనూ జస్టిస్ గవాయ్ సభ్యులే. ముందుగా నోటీసు ఇవ్వకుండా ఎటువంటి కట్టడాలను కూల్చడానికి వీల్లేదని, ప్రభావితమయ్యే వ్యక్తికి సమాధానం ఇవ్వడానికి పదిహేను రోజులు సమయం ఇవ్వాల్సిందేనని స్పష్టం చేస్తూ దేశవ్యాప్తంగా మార్గదర్శకాలను ఖరారు చేస్తూ ఇచ్చిన తీర్పునకు జస్టిస్ గవాయ్ నాయకత్వం వహించారు.